Cotton Corporation of India C C I పత్తి కొనుగోలు కేంద్రాన్ని పల్నాడు జిల్లా CHILAKALURIPET గణపవరంలోని వెంకటకృష్ణ జిన్నింగ్ మిల్లులో CHILAKALURIPET శాసనసభ్యులు PRATHIPATI PULLA RAO, పలనాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి GOTTIPATI RAVI KUMAR, పల్నాడు జిల్లా కలెక్టర్ కృతిక్ శుక్లా బుధవారం CCI పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ కృతిక్ శుక్లా మాట్లాడుతూ CCI నిబంధనల ప్రకారం పత్తి కొనుగోలు కేంద్రంలో తేమ శాతం ఎనిమిది నుంచి పన్నెండు శాతం లోపు ఉంటే క్వింటాకు ఎనిమిది వేలు వేల రూపాయలు చొప్పున CCI పత్తి కొనుగోలు చేస్తుందన్నారు. పల్నాడు జిల్లాలో సుమారు ఎనభై తొమ్మిది వేల హెక్టార్లు పత్తి వేయడం జరిగిందని, అందులో ఇరవై శాతం పత్తి కొనుగోలును Cotton Corporation of India C C I కొనుగోలు చేస్తుందని కలెక్టర్ తెలిపారు. రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి GOTTIPATI RAVI KUMAR మాట్లాడుతూ Cotton Corporation of India C C I నిబంధనలను ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా ప్రతి రైతుకు మేలు చేసేలా CCI పెట్టిన నిబంధనలను సడలించేందుకు కృషి చేస్తానని, దీనికి అధికారులు కూడా సహకరించి రైతులకు న్యాయం చేయాలని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి GOTTIPATI RAVI KUMAR తెలిపారు. ఏ రైతు కూడా కూటమి ప్రభుత్వంలో నష్టపోకూడదని లక్ష్యంతో చంద్రబాబు మొన్న పొగాకును రెండు వందల డెబ్బై కోట్లు పెట్టి రైతులు పండించిన పొగాకు పంటను కొనుగోలు చేసిందని మంత్రి గొట్టిపాటి రవి తెలియజేశారు. CHILAKALURIPET శాసనసభ్యులు PRATHIPATI PULLA RAO మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సహకారంతో Cotton Corporation of India C C I ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. CHILAKALURIPET నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఎకరాల పత్తి దిగుబడి వచ్చిందని, బయట మార్కెట్లో నాలుగు వేలు, ఐదు వేలు పత్తి కొనుగోలు జరగడంతో ఏ రైతు కూడా కూటమి ప్రభుత్వంలో నష్టపోకూడదని గొప్ప ఆలోచనతోనే రైతుల పక్షపాతి అయిన చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ క్వింటాకు ఎనిమిది వేలు, ఎనిమిది వేల నూట పది రూపాయలు, ఎనిమిది వేల అరవై రూపాయలు రూపాయలు సీసీ ద్వారా కొనుగోలు చేస్తుందని, ఈ చదవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకుని తేమ శాతం తక్కువ ఉండేలా చూసుకుని రైతులు సీసీఐలో పత్తి కొనుగోలు చేసుకోవాలని ప్రత్తిపాటి తెలిపారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
కౌన్సిలర్తో మాట్లాడమ్మా.
మాట్లాడండి సార్.
రా.
సీనియర్ టీమ్ శాంక్షన్ అయింది సార్.
ఇంటి ఓనర్ రావాలి, ఇంటి ఓనర్, ఇంటి ఓనర్. నువ్వు పద, నువ్వు పద. మీ ఇద్దరు అడుపు, నువ్వు అడుపు. ఈ వార్డు కౌన్సిలర్ ఎవరు? ఎవరో చెప్పు. ఎవరు? ఆ లోపల పట్టుకో, పట్టుకో. చెరవుటా? ఓకే, ఏం కంగారు లేదు, నిదానం పట్టుకో. ఇటు పట్టుకో. కంగ్రాట్స్.
ఎంపీఓనా? Okay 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 right. Congrats అమ్మా. రైట్, నువ్వు కూడా ఏడే ఉంటావు ఇక? ఆ. మీరు ఉండండి, మీరు ఉండండి.
మొదలుపెట్టి పూర్తి చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు డబ్బులు కూడా మనకి అని స్టేట్ గవర్నమెంట్ కూడా మనకు వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాను.
దా, దమ్మా. కడతావా?
ఆ మేరీ అమ్మ ఉన్నారా?
పెద్దదానం అయిపోయావు.
బాయ్ ఎవరు ఎదురు?
ఓకే
ఏయ్
ఓకే. ఏం పేరమ్మా?
బడుగు ప్రశాంత్ బాబు, ప్రశాంత్ లేదా?
ఏ వార్డు? నగర్. రైట్. ఇటేనమ్మా.
మేడం, మీరు లేవాలి ఎదురు.
కృష్ణానాయక్.
కృష్ణ నాయక్.
Okay sir.
Okay అమ్మా, కడతావా ఏమంటే? Okay right.
Prashanth.
నమస్కారం. పల్నాడు జిల్లాలో పత్తి కొనుగోలు కేంద్ర CCI ద్వారా పదకొండు సెంటర్ శాంక్షన్ చేయడం జరిగింది. దాని భాగంగా ఈరోజు CHILAKALURIPET కాన్స్టిట్యుయెన్సీలో వెంకట్ కృష్ణ జిన్నింగ్ మిల్లో పత్తి కొనుగోలు కేంద్ర ఎమ్మెల్యే గారి ప్రెజెన్స్లో, గౌరవనీయులు ఎనర్జీ మినిస్టర్ GOTTIPATI RAVI Kumar సార్ ప్రెజెన్స్లో ఈరోజు ప్రారంభోత్సవం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లాలో పత్తి సారి ఎనభై తొమ్మిది వేల హెక్టర్ వేయడం జరిగింది. దాని భాగంగా కనీసం ఇరవై శాతం సిసిఐకి వెళ్ళాలి. దానికోసం ఇవన్నీ సెంటర్స్ వచ్చే రెండు రోజుల్లో అన్ని చోట ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రేట్ సంబంధించి ఎనిమిది వేల పర్ క్వింటల్ పైన రేట్ రైతులకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా CCI తరఫున కొన్ని నిబంధనలు పెట్టడం జరిగింది. ఎఫ్ఏక్యూ క్వాలిటీ మరియు తేమ శాతం eight percent to twelve percent వరకు మాత్రమే ఉండాలి. మాయిశ్చర్ మీటర్ అన్ని చోట పొజిషన్ చేసుకొని దాన్ని చెక్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు అందరు రైతులకి, రైతు కేంద్రానికి మన గ్రామ స్థాయిలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరు ఉన్నారు వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి సీఎం యాప్లో ఫార్మర్స్ ముందు రిజిస్టర్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ తర్వాత వాళ్ళకి స్లాట్ బుకింగ్ వస్తుంది. కాపా కిసాన్ యాప్లో వాళ్ళు ఏ రోజు వెళ్ళి ఏ మిల్కి వాళ్ళు పత్తి ఇవ్వాలి, దానికోసం స్లాట్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం వాళ్ళు వచ్చి ఇక్కడికి వాళ్ళ పత్తి ప్రొడ్యూస్ ఇక్కడికి సబ్మిట్ చేయాలి. అన్ని ఆల్ డిపార్ట్మెంట్ సపోర్ట్తో ఈ రోజు ఈ సెంటర్ ఇక్కడ మొదలు పెట్టాము. నిన్న గురజాలలో, పిడుగురాలలో ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజు మాచర్ల, సత్తెనపల్లి, మిగతా ఏరియాస్లో కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మార్కెట్ కంటే CCI ఎక్కువ రేట్ ఇస్తుంది కాబట్టి అందరూ రైతులు దీన్ని సద్వినియోగం చేయాలి కోరుకుంటున్నాం.
ఎక్స్ మంత్రివర్యులుగా చేశారు. అదేవిధంగా మన కలెక్టర్ గారు శుక్లా గారికి, మన యాడ్ చైర్మన్ గారికి, అధికారులకి, ఇక్కడ విచ్చేసిన రైతు సోదరులకి అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ CCI ద్వారా పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. మనం ఇప్పుడే అధికారుల దృష్టి మళ్లించి కొన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది. దాదాపు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొద్దిగా ఎంఎస్పీ రేటు కూడా పెంచడం జరిగింది. ఆరు నుంచి ఏడు శాతం పెంచారు. అయినా సరే రైతులకు ఇబ్బంది. బయట మార్కెట్లో ఐదు వేలకి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు కొంటున్నారని తెలిసిన తర్వాత ఇమీడియట్గా మన పుల్లారావు గారు ఇమీడియట్గా కొనుగోలు కేంద్రాలు పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ మన పేటలో, అదేవిధంగా పేటతో పాటు ఇంకో పదకొండు కేంద్రాలు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా పత్తి అంతా కూడా కొనుగోలు చేయాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నాము. రైతులు ఇబ్బందులు ఉన్నారు. మరీ ఎక్కువ రూల్స్ పెట్టి వాళ్ళు చంపేయకుండా కొద్దిగా ఇబ్బంది లేకుండా చూడాలని కోరుకుంటున్నాం. అట్లనే రైతులు కూడా తడిసిన పత్తిని ఇంటి దగ్గరే ఆరబెట్టి తీసుకొస్తే కనుక కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడ కొనుగోలు చేసే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే మనం మనం కూడా పరస్పరం సహకరించుకోకపోతే రేటు దగ్గర మళ్ళీ ఇబ్బంది వచ్చింది. అందుకని అన్నీ కూడా కొనుగోలు చేయాలని చెప్పి తెలియజేస్తాను. అది కాకుండా ఈ సంవత్సరం విపరీతంగా దిగుబడులు వచ్చి బ్లాక్ బెర్రీ కానీ, మన పొగాకు, నల్ల పొగాకు కానీ, అదేవిధంగా మ్యాంగో కానీ, కోకో కానీ విపరీతంగా పంట వచ్చి మార్కెట్లో కొద్దిగా రేటు పెరిగితే తగ్గి బాగా తగ్గింది రేటు. తగ్గగానే ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు అన్ని పంటలు, రైతులు పండించిన పంటలన్నీ కూడా కొనాలనే ఉద్దేశంతో నల్ల పొగాకు అయితే దాదాపు రెండు వందల డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి మొత్తం కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా కొంత మొన్న మధ్య తుఫాన్కి నేను పర్చూరు కాన్స్టిట్యున్సీ అటుపక్క తిరిగేటప్పుడు ఇంకా చాలా పెద్ద ఎత్తున నిల్వలు ఉన్నాయి పొగాకు అని చెప్పారు. వాటిని కూడా పొద్దున్న నేను మంత్రి గారితో మాట్లాడి అచ్చెన్నాయుడు గారితో, అది కూడా మిగిలిపోయిన పొగాకు కూడా కొనాలంటే ఇప్పుడు కూడా మన పల్నాడు ప్రాంతంలో కూడా ఇంకా ఉందని చెప్పారు. అవన్నీ కూడా మళ్ళీ తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మిగతా పొగాకు అంతా కూడా కొనిపించి కొనిపించేదానికి ప్రయత్నం చేస్తాం తప్పకుండా. ఈ సంవత్సరం ఖచ్చితంగా ఏ రైతు కూడా పొగాకు అనేది ఖచ్చితంగా వేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ పొగాకు వ్యాపారస్తులు తిరుగుతూ ఉన్నారు మళ్ళీ రైతుల దగ్గరికి, మేము బాండ్ ఇస్తాము, మీరు పత్తి పొగాకు వేయమని చెప్పి. కానీ నాకు తెలిసి పోయినసారి ఇదే విధంగా వేయించి ఒక కేజీ కూడా పొగాకు కొనాలి. విపరీతంగా నాణ్య నాణ్యత పేరుతోటో రకరకాల పేరుతోటో విపరీతంగా తక్కువ రేటుకి అడిగితే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఆయన ఎప్పుడు రాష్ట్రంలో దేశ చరిత్రలో ఎప్పుడు కూడా ప్రభుత్వం పొగాకు కొనుగోలు చేయాలి. మొట్టమొదటిసారి చంద్రబాబు గారి నాయకత్వంలో పొగాకు కొనుగోలుకి రెండు వందల యాభై డెబ్బై కోట్లు ఖర్చు పెట్టిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అదేవిధంగా కోకో పంట కంటే, మామిడి పంట కంటే ఈ సంవత్సరం అధిక దిగుబడి రావడం వల్ల రైతులకు రేటు తగ్గకూడదని చెప్పి గవర్నమెంటే ఖర్చు పెట్టి దాదాపు ఇప్పటికి చాలా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవన్నీ కూడా చేసింది. అదేవిధంగా నా కలెక్టర్ గారి దృష్టి కూడా చెప్పాను, బెంగాల్ గ్రామం ఇందాక మన పుల్లారావు గారు చెప్పారు, దాని గురించి కూడా మంత్రి గారు నేను మాట్లాడతాను, పుల్లారావు గారు కూడా మాట్లాడతారు, కలెక్టర్ గారు కూడా మాట్లాడతారు. మేమందరం కూడా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ని ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. మొక్కజొన్న కేంద్రాలు కూడా, మొక్కజొన్న కూడా బాగా పండింది ఈ సంవత్సరం. పుకారు లేపడం వల్ల అందరూ మొక్కజొన్న వేశారు. మొక్కజొన్న మార్కెట్లో పదిహేను వందలు అడుగుతున్నారు. మన ఎంఎస్పీ ప్రైస్ ఇరవై నాలుగు వందలు ఉంది. పొద్దున మన మార్కెట్ చైర్మన్ గారు, కమిషనర్ గారితో, అదేవిధంగా మంత్రి గారితో దృష్టి కూడా తీసుకెళ్ళాను. ఫైనాన్స్లో ఫైల్ రన్ అవుతుంది, తొందరలోనే స్టార్ట్ చేస్తా ఉన్నారు. మనకు ముందే గుర్తించి ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ మొక్కజొన్న కొనాలి, రైతులకు ఏవైతే పంటల ఇబ్బంది ఉందో అన్నిటి కూడా ప్రభుత్వం తప్పకుండా కొనుగోలు చేసిందని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా పాల్గొనే అవకాశం కల్పించిన పుల్లారావు గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ద్వారానే ఎక్కువ రైతులు పండించిన ప్రతి రైతు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రైవేటు వ్యాపారస్తులు కొనలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మనకి పూర్తి సహకారాన్ని మోడీ గారి ప్రభుత్వం, ఇక్కడ కూటమి ప్రభుత్వం అందుబాటులో ఉంది. కాబట్టి ఇరవై ఎనిమిది వేల ఎకరాల్లో CHILAKALURIPET నియోజకవర్గంలో, పల్నాడు జిల్లాలో రెండు లక్షల యాభై మూడు వేల ఎకరాల్లో పత్తి వేయటం జరిగింది. గతాన్ని పోల్చుకుంటే ఈ సంవత్సరం పత్తి పంట ఎక్కువ వేయటం జరిగింది రైతులు కూడా. దానికి తోడు అధిక వర్షాల వలన కూడా దిగుబడి కూడా తగ్గిపోతూ ఉంది. కాబట్టి రైతులు కష్టాల్లో ఉన్నారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆదుకోవాలి. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మార్కెట్లో లేకపోతే రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. రైతు పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఉన్నారు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి రైతుల యొక్క కష్టాలు, రైతులు పండించిన పంటకు ఏ విధంగా మార్కెట్ తేవాలి, రైతులకి నష్టపోకుండా ఏ విధంగా ఆదుకోవాలి. నిన్న జరిగిన మోందా తుఫానుకి జరిగిన నష్టాన్ని కూడా కలెక్టర్ గారు ఫస్ట్లో మనకి డిజాస్టర్లో లేకపోయినా మళ్ళా డిజాస్టర్లో చేర్పించినటువంటి ఘనత కూడా కలెక్టర్ గారు గొప్పగా ఒక మంచి అవకాశాన్ని మన నియోజకవర్గం పల్నాడు జిల్లాకు తీసుకురావడం కూడా జరిగింది. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి మన రవికుమార్ గారు కూడా పత్తి రైతుల కష్టాలు తెలుసు కాబట్టి ఆ రంగంలో ఉన్నటువంటి వాళ్ళం నేను కానీ మన రవికుమార్ గారు కానీ పత్తి రైతులకి ప్రభుత్వం ఎంత మద్దతు ఇచ్చినా కూడా నష్టం నష్టమే. ఈ సంవత్సరం నష్టాన్ని భర్తీ చేయలేకపోయినా పండిన పంటని మద్దతు ధర ఇచ్చి ఎనిమిది వేల నూట పది రూపాయలు, ఎనిమిది వేల అరవై, ఎనిమిది వేల పది రూపాయలు ఇచ్చి ఆదుకోవడానికి చంద్రబాబు గారి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. జరిగిన నష్టాన్ని కూడా ఎన్యూమరేట్ చేశారు. మోందా తుఫాను వల్ల జరిగిన నష్టాన్ని కూడా ఎన్యూమరేట్ చేసి ఏ విధంగా రైతులకు నష్టపరిహారం అందించాలి అనేటువంటిది కూడా నిన్ననే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నష్టపరిహారం అంచనా వేయడానికి కూడా రావటం జరిగింది. ముఖ్యమంత్రి గారు జరిగిన నష్టాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళటం కూడా జరిగింది. వీలైనంత వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి పత్తి రైతులకు జరిగిన నష్టం కానీ, ఇతర పంటలు వరి కానీ మొక్కజొన్న కానీ ఇతర పంటలు అన్నీ ఎంత మేరకు నష్టపోయారో వీడియో రూపంలో కూడా కేంద్ర ప్రభుత్వ బృందానికి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకెళ్ళటం జరిగింది. కనుక రైతు పక్షపాతి ప్రభుత్వంగా నేను CCI పర్చేజ్ ఆఫీసర్లను కోరుకునేది, మార్కెటింగ్ ఆఫీసర్లను కోరుకునేది, మా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు మానిటర్ చేసి తీసుకొచ్చినటువంటి పత్తికి ఇబ్బందులు పెట్టకుండా, వాళ్ళకు కూడా నియమ నిబంధనలు ఉన్నాయి, ఆ నియమ నిబంధనలు కూడా కొద్దిగా సరళీకృతం చేసి అసలే రైతు కష్టాల్లో ఉన్నారు కాబట్టి వారిని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా వీలైనంత వరకు ఎనిమిది వేల అరవై ఎనిమిది వేల నూట పది రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకోవాలని కోరుతా ఉన్నాను. ఇప్పటికే మన రమేష్ బాబు ఇక్కడ ఉన్న పర్చేజ్ ఆఫీసర్ మూడు సెంటర్లు ఇచ్చారు. మూడు సెంటర్లు ఇస్తే అది ఇబ్బందికరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అందుకనే కలెక్టర్ గారు నేను కూడా డిస్కస్ చేశాం, మన రవికుమార్ గారు కలిసి వారిని చిలకలూరుపేట నర్సరావుపేటకి ఉండేటువంటి విధంగా ఇక్కడున్న మేము ముగ్గురం ప్రయత్నం చేసి CHILAKALURIPET వరకే ఉంటే ఇంకా మంచిది, కానీ కనీసం నర్సరావుపేట చిలకలూరుపేటకు పరిమితం చేస్తే రైతులు తీసుకొచ్చేటువంటి నిల్వలు ఏ రోజుకు ఆ రోజు క్లియర్ చేసేటువంటి అవకాశం ఉంది. దాంట్లో స్పెసిఫిక్గా ఇవి కూడా ఇచ్చారు మెజర్స్. ఇరవై తొమ్మిది నుంచి ముప్పై పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంటే ఎనిమిది వేల నూట పది, ట్వంటీ నైన్ ఎంఎం నుంచి ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్ ఉంటే ఎనిమిది వేల అరవై రూపాయలు, ట్వంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి twenty eight point five mm ఉంటే దీన్ని ఎనిమిది వేల పది రూపాయలు. మూడు రకాలుగా ఇచ్చారు యాభై రూపాయల తేడాతోటి. రైతులు కూడా తీసుకొచ్చేటప్పుడు క్వాలిటీ తీసుకొని వస్తే ఈ మద్దతు ధర మీరు పొందేటువంటి అవకాశం ఉంటుందని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇప్పుడే మా నాగేశ్వరరావు ఒక అంశాన్ని తీసుకొచ్చాడు. ఇది మా బుజ్జి కూడా రేపు శనగలు ఇరవై ఐదు శాతం సబ్సిడీ ఉన్న మార్కెట్లో యాభై ఎనిమిది వందల యాభైకి ఇస్తున్నా, బయట మార్కెట్ కంటే ఎక్కువ ఉందని ఇచ్చాడు నాగేశ్వరరావు. ఏ నాగేశ్వరరావు ముద్దన అంటే యాభై ఎనిమిది వందల యాభై కంటే బయట తక్కువ ఉందా? బయట తక్కువ ఉంది. కాబట్టి ఇది కూడా ఒకసారి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి కలెక్టర్ గారు. ఎందుకంటే మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చినా కూడా బయట కన్నా ఎక్కువ ఉందంటే దీనివల్ల ప్రభుత్వానికి నష్టం పెట్టుకొని కూడా రైతులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మన ఇన్ఛార్జి మంత్రి మన రవికుమార్ గారిని తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ పేరు పేరున, రమేష్ గారు మీరు ఎంత కొంటే అన్ని మిల్లులు ఖాళీ ఉన్నాయి. మీరు ఎంత ఎక్కువ కొని మీరు కూడా రైతు పక్షపాతిగా చంద్రబాబు గారిలాగా ఉండాలని నేను మిమ్మల్ని కూడా కోరుతూ అందరికీ పేరు పేరున నమస్కారం. అందరూ ప్రారంభిస్తారా? గట్టిగా. రెండున్నర లక్షల రూపాయలు ఇస్తున్నారు. లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం, లక్ష రూపాయలు రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం. ఈ రెండు లక్షల యాభై వేల రూపాయలతోటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే నాలుగు లక్షలు ఇవ్వాలి. కానీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఆపకూడదు. కనీసం రెండున్నర లక్షలన్నా ఇస్తే మీ సొంత డబ్బులు కొంత వేసుకొని కట్టుకుంటారనేటువంటి దాంట్లో ఇప్పుడే మీకు పీడీ గారు చెప్పారు, మీరు కట్టే పని లేదు రెండున్నర లక్ష, మళ్ళా మీరు తిరిగి కట్టే అవసరం లేదు. పీడీ గారు అంతే కదా, తిరిగి కట్టే పని లేదు. గతంలో అయితే తిరిగి కట్టే సిస్టమ్ ఉంది, ఈసారి తిరిగి కట్టే సిస్టమ్ లేదు కాబట్టి రెండున్నర లక్ష మీకు సబ్సిడీ రూపంలోనే రావటం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా వీలైనంత త్వరగా నిర్మాణం చేసుకోండి. ఎంత త్వరగా నిర్మాణం చేసుకుంటే అంత త్వరగా మీరు మళ్ళీ గృహప్రవేశాలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడే పద్నాలుగు పంతొమ్మిది మధ్య స్టార్ట్ చేసి జూన్ ఒకటో తారీఖు ఇరవై నాలుగో సంవత్సరం ఏ రోజైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారో ఆనాటి నుంచి ఈనాటి వరకు నవంబర్ పదకొండు వరకు ఎన్ని పూర్తి చేశారో వాటిల్లో ఒకటి రోజు మా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవటం జరిగింది. ప్రారంభించడం అంటే గృహప్రవేశం, గృహప్రవేశం చేసి రావటం జరిగింది. ఇప్పుడు రెండు వందల ఏడు ఇస్తున్నారు. మనకు పదకొండు వందల ఎనభై నాలుగు ఇళ్ళు టౌన్ వరకు టార్గెట్ ఉంది. ఈ టార్గెట్ మొత్తం జనవరి లోపల పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో పదకొండు వందల ఎనభై నాలుగు ఇళ్ళు. కానీ గత ప్రభుత్వంలో దాదాపు రెండు వందల నలభై ఎకరాల్లో ఇళ్ల పట్టాలు ఇచ్చారు. గత ప్రభుత్వంలో రెండు వందల నలభై ఎకరాల్లో ఇచ్చారు. దాంట్లో ఇప్పుడు కట్టింది ఎన్ని వంద లోపు ఉన్నాయా పీడి పీడి గారు? వంద లోపే కట్టారు. అంటే పసుమర్రు, గుదేవారిపాలెం గృహ ప్రవేశాలకు గృహాలకు అనువైన ప్రదేశం కానీ గుదేవారిపాలెంలో ఇచ్చారు. సరే, పేదవాళ్ళు పట్టా ఇస్తున్నారు కదా, ఏదో కాస్త ఉంటుందో అని ఆశపడ్డారు. కానీ అక్కడ ఇల్లు కట్టే పరిస్థితి కనపట్టలేదు. పసుమర్రు కొంతమేరకు బెటరు, కొంతమేరకు పసుమర్రులో ఉండే అవకాశం ఉంది. ఈ మన కూటమి ప్రభుత్వంలో పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెటూరులో మూడు సెంట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో కూడా పెట్టారు. ఎవరైతే ఇంకా ఇంటి స్థలం లేదో, ఇల్లు లేదో, లేకపోతే ఒక కుటుంబంలో పెళ్ళిళ్ళై సపరేట్ అయిపోయినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. పల్లెటూరులో మూడు సెంట్లు, టౌన్లో అయితే రెండు సెంట్లు. ఆ విధంగా మనం ఈ ప్రభుత్వంలో కూడా మరలా తిరిగి పట్టాలు ఇవ్వటం కూడా జరుగుతుంది. ఆ విధంగా మీరందరూ కూడా ఇల్లు త్వరగా కట్టుకోండి. శాంక్షన్ తీసుకొని మళ్ళా అశ్రద్ధ చేయవద్దు. మీ డబ్బులు మళ్ళీ మీకు త్వరగా మీ అకౌంట్లో పడాలంటే ఇప్పుడు ఉచిత ఇసుక కూడా అందుబాటులో ఉంది. మీరు ఎక్కడ బాడుగ తప్ప కొనే పని లేదు ఇసుక. కాబట్టి ఉచిత ఇసుక ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇస్తూ ఉంది. గతంలో ఇసుక కొనాలంటే ఇసుక కొనుగోలు రేటు చూసి భయపడి ఇల్లు కట్టడం మానేశారు. ఆ విధంగా ఈ ప్రభుత్వంలో ఇసుక ఫ్రీగా ఇస్తున్నాము. అదేవిధంగా పేదల ఇళ్ల పేరిట గత మా అవినీతి మంత్రి ఎంత అవినీతి చేసిందో మీ అందరూ చూశారు. ఆ అవినీతి మీద కోర్టుకు వెళ్తే తిరిగి డబ్బులు కూడా ఇచ్చారు. పేదోళ్ల పేరు చెప్పి ఇళ్ల స్థలాల పేరిట కోట్లాది రూపాయలు దోచేసి మళ్ళా వాళ్ళు పోయి కోర్టుకు పోతే ఆ రైతులు ఆ డబ్బులు తిరిగి రైతులు పే చేయటం కూడా జరిగింది. ఇంకా కొంతమంది తిరుగుతున్నారు. ఆ విధంగా పేదల పేరిట ఎవరు మోసం చేసినా వాళ్ళకి దేవుడు పనిష్మెంట్ ఇస్తాడు. ఇస్తాడా లేదా? మీ పేరు చెప్పి మోసం చేసి మీ పేరు చెప్పి డబ్బులు దోచేస్తే తప్పకుండా దేవుడు పనిష్మెంట్ ఇస్తాడు. కాబట్టి మీకు వచ్చే డబ్బుల్లో ఎక్కడ ఒక రూపాయి మీకు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. రూపాయి ఎక్కడ మీరు ఆఫీసర్లకు కూడా ఇవ్వాల్సిన పని లేదు. రెండున్నర లక్షల రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుంది. వీలైనంత త్వరగా మీరు ఇల్లు నిర్మాణం చేసుకోవాలని కూడా నేను మీ అందరినీ కోరుతూ, డ్రైనేజెస్ ఎక్కడ ప్రాబ్లం ఉన్నా చేపిస్తున్నాం. మంచినీటి సమస్య రాకుండా చేస్తున్నాం. మంచినీటి సమస్య ఉందా ఎక్కడన్నా? ఎవరైనా ఉంటే చేయొద్దు. అది కాలువలు కూడా బాగు చేపిస్తున్నాం. బజార్ లైట్లు కూడా, స్ట్రీట్ లైట్స్ కూడా ఎక్కడ లేకుండా ఉండటానికి వీలు లేదని చెప్పాం. కోతలు లేని కరెంట్ ఇస్తున్నాం. ఇస్తున్నామా లేదా? ప్రభుత్వం బాగుందా? అందుకని మీ అందరి క్షేమం, మీ అందరి సంతోషంగా ఉండటమే ఈ ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, పైన మోడీ గారు అందరూ కలిసి చేస్తేనే డబ్బులు వస్తున్నాయి. వీళ్ళల్లో అందరి సమిష్టి సహకారమే ఈరోజు జగన్ అప్పులు అప్పచెప్పి పోయినా ఈ పథకాలు అమలవుతున్నాయంటే డబుల్ ఇంజిన్ సర్కారు కేంద్రంలో రాష్ట్రంలో ఉండబట్టి ఈ పథకాలన్నీ అమలవుతాయి అనేది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలని నేను మీ అందరినీ కోరుకుంటూ, ఈరోజు ఈ రెండు వందల ఏడు పథక ఏదైతే శాంక్షన్ నియామక పత్రాలు, శాంక్షన్ పత్రాలు తీసుకోవడానికి వచ్చారో అందరికీ పేరు పేరున నమస్కారాలు అందరికీ.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.